లేకపోతే తొందరపడి ఏదైనా ఒక డాక్యుమెంట్ లేదు, ఇది లేదు, అది సరిగ్గా క్యాజువల్‌గా కూడా చెప్తే అక్కడ ఏదైనా ఒక ప్రాబ్లమ్ వస్తుంది. రహస్యాన్ని రహస్యంగానే
This video sponsored by Level Up Learning Center.
నమస్కారం రమణ గారు.
నమస్కారం నందిని గారు, ఎలా ఉన్నారు?
బాగున్నామండి, మీరు ఎట్లా ఉన్నారు?
చాలా బాగున్నాను. చెప్పండి.
మనం జూలై మాసం ప్రెడిక్షన్స్ చూస్తున్నామండి, రాశి ఫలితాలు. దాంట్లో ఇప్పుడు మనం తులారాశికి ఎట్లా ఉంటుంది?
తులారాశి వాళ్ళకి, తులారాశి అనేది సెవెంత్ సైన్ కాలపురుషంలో. అది శుక్రుడు ఒక మూల త్రికోణ స్థానం. ఇందులో ఉండే నక్షత్రాలు చైత్ర నక్షత్రం థర్డ్ క్వార్టర్, ఫోర్త్ క్వార్టర్, స్వాతి నక్షత్రం మరియు విశాఖ నక్షత్రం 3 క్వార్టర్స్. ఇది ఏంటంటే ఒక యారీ సైన్, గాలి తత్వం ఉన్న ఒక రాశి. ఇందులో శుక్రుడు ఒక మూల త్రికోణ స్థానం. శుక్రుడేమో వీళ్ళకి 8వ స్థానంలో ఈ నెల ఉంటారు. 8వ స్థానం నుంచి 9వ స్థానానికి వెళ్తారు. అదేలాగా సూర్యుడు వీళ్ళకి బాధకాధిపతి అయిన సూర్యుడేమో వీళ్ళకి 9వ స్థానం నుంచి 10వ స్థానం వరకు వస్తారు జూలై 17 తర్వాత. 9వ స్థానాధిపతి అయిన బుధుడేమో వీళ్ళకి 10వ స్థానంలో ఆశ్లేష నక్షత్రం వరకు వచ్చి మళ్ళీ రివర్స్ అయ్యి పుష్య నక్షత్రం సెకండ్ క్వార్టర్ వరకు వెళ్ళిపోతుంది. ఇక్కడేమో రాహు ఏమో ఒక్క పాదం మారుతారు పూర్వభద్రపద నక్షత్రంలో కుంభం, లేక 5వ స్థానం. శనీశ్వరుడేమో జూలై 13 తర్వాత వక్రం అవుతారు ఉత్తర భాద్రపద నక్షత్రం. అదేలాగా కేతు ఏమో ఉత్తర ఫల్గుని నక్షత్రం నుంచి పూర్వ ఫల్గుని నక్షత్రానికి వెళ్తారు జూలై 21న. అదే సమయంలో మనకి మంగళుడు ఫుల్ అండ్ ఫుల్ వీళ్ళకి 11వ స్థానంలో బాధక స్థానంలో పూర్వ ఫల్గుని నక్షత్రంలోనే ఉంటారు. నెల ఆఖరికి ఉత్తర 24th తర్వాత అనుకుంటాను ఉత్తర ఫల్గుని నక్షత్రానికి వచ్చేస్తారు. సో ఇప్పుడు వీళ్ళకి బాధక స్థానంలో ఏమో మంగళుడు మరియు కేతు. ఇది ఒక చాలా ట్రికీ అయిన సిచ్యువేషన్ వీళ్ళకి ఈ సమయం. అదేలాగా వీళ్ళకి 5వ స్థానంలో ఏమో శనీశ్వరుడు వక్రమయ్యి ఆ రాహుని ఇన్ఫ్లుయెన్స్ చేసే ఒక తావు. సో మెయిన్గా వీళ్ళకి వీళ్ళ ఇంటి పెద్దలు వాళ్ళ ఆరోగ్యాన్ని వీళ్ళు చూసుకోవాలి. వీళ్ళకి వచ్చే లాభాల్లో ఏదైనా ఒక ప్రాబ్లమ్స్ రావచ్చు. అదేలాగా గవర్నమెంట్ తరఫు నుంచి వచ్చే ప్రెషర్స్ ఏదైనా వీళ్ళ మీదకి ఈ టైంలో వచ్చే అవకాశం ఉంది. ఎస్పెషలీ వాళ్ళకి రాహు దశ కానీ, రాహు భుక్తి కానీ, శని దశ కానీ, శని భుక్తి కానీ, మంగళుడు ఒక దశ కానీ భుక్తి కానీ, కేతు ఒక దశ కానీ భుక్తి కానీ జరిగితే ఈ విషయాలు చాలా స్ట్రాంగ్గా రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ సూర్యుడు దశ ఉన్న అవకాశం ఉంది. వీళ్ళ రాశ్యాధిపతి అయిన శుక్రుడు వీళ్ళకి 8వ స్థానానికి వెళ్ళిపోతుంది. వీళ్ళ పేరుని వీళ్ళు కాపాడుకోవాలి ఈ టైంలో, చాలా ఇంపార్టెంట్. వీళ్ళు చెప్పే విషయాలు జనాలకి అందడం అందకపోవడం, ఇటువంటి విషయాలు, వీళ్ళకి ఇండైరెక్ట్ ఎనిమీస్ ఎవరైనా వీళ్ళు క్రియేట్ చేసుకోవడం, ఇటువంటి విషయాలు ఈ టైంలో రావచ్చు. మంత్ ఎండ్న ఆయన 9వ స్థానానికి వెళ్ళిన తర్వాత కొద్దిగా రిలీఫ్ ఉంది. అంతవరకు వీళ్ళు కొద్దిగా జాగ్రత్త పడాలి. అదేలాగా మనకి వీళ్ళకి 7వ స్థానాధిపతి, అదేలాగా 2వ స్థానాధిపతి మంగళుడు. ఆయన బాధ స్థానంలో ఉన్నప్పుడు వీళ్ళ ఫ్యామిలీ వెల్బీయింగ్, అదేలాగా లైఫ్ పార్ట్నర్ వెల్బీయింగ్, ఇవి రెండు వీళ్ళు అతి జాగ్రత్తగా చూసుకోవాలి. 5వ స్థానంలో శనీశ్వరుడు రాహుని ఇన్ఫ్లుయెన్స్ చేసే కాలం జూలై 30 తర్వాత పిల్లలు ఒక ఆరోగ్యాన్ని కూడా చూసుకోవాలి. టోటల్గా ఈ నెల ఏంటంటే చాలా చెక్ పాయింట్స్ ఎవరికి ఉందంటే తులారాశి వాళ్ళు. స్పెక్యులేషన్ ఏమి చేయకుండా ఉండడం వీళ్ళకి మంచిది. తన ఆరోగ్యం చూసుకోవాలి, తన పేరు కాపాడుకోవాలి. రహస్యమైన విషయాలు ఏది బయట చెప్పకూడదు, క్యాజువల్గా కూడా చెప్పకూడదు. చెప్తే అక్కడ ఏదైనా ఒక ప్రాబ్లం వస్తుంది. రహస్యాన్ని రహస్యంగానే పెట్టుకోవడం మంచిది. ఇటువంటి విషయాలు వీళ్ళు అతి జాగ్రత్తగా వీళ్ళు చూసుకోవాలి. పాజిటివ్ ఏంటంటే వీళ్ళ లైఫ్ పార్ట్నర్ దగ్గర నుంచి వచ్చే ఏదైనా యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ కానీ ఫండ్ ఫ్లో కానీ వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళకి రావచ్చు. వీళ్ళకి వచ్చే లాభాలు కొద్దిగా ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్ నుంచి బయట పడిన తర్వాత వీళ్ళకి వస్తుంది. అది మెయిన్గా వీళ్ళకి ఎండ్ ఆఫ్ మంత్ జూలై 24 తర్వాత ఉన్న పీరియడ్ రిలీఫ్, కొద్దిగా రిలీఫ్ వస్తుంది. పరిపూర్ణంగా మంగళుడు 12వ రాశికి వచ్చేటప్పటికి, కన్యా రాశికి వచ్చేటప్పటికి కొద్దిగా బెటర్ రిలీఫ్ వీళ్ళకి. అంతవరకు కొద్దిగా చూసుకోవాల్సిన సమయం. అదేలాగా వీళ్ళకి 6వ స్థానాన్ని కూడా మంగళుడు చూసుకున్నాడు. అక్కడేమో శనీశ్వరుడు వక్రం అవుతున్నాడు. సో వీళ్ళకి లోన్స్ ఇటువంటి విషయాలు కొద్దిగా డిలే అవడానికి ఛాన్సెస్ ఉంది. లేకపోతే తొందరపడి ఏదైనా ఒక డాక్యుమెంట్ లేదు, ఇది లేదు, అది సరిగ్గా లేదు, ఇది సరిగ్గా లేదు అని చెప్పే అవకాశం ఉంది.
అక్కడ గురువు యొక్క ఆశీర్వాదంతో వీళ్ళకి 5వ స్థానం తప్పిపోతుంది, కానీ 6వ స్థానం తప్పడానికి కొద్దిగా కష్టం. సో ఏదైనా రోగం ఉన్నా, ఏదైనా ఒక అప్పులు తీర్చే ఒక స్థితి, ఫోర్స్ఫుల్గా తీర్చే ఒక స్థితి వీళ్ళకి రావచ్చు. అదేలాగా ఈ టైంలో లోన్ అప్లికేషన్ ఏదైనా చేస్తే కొద్దిగా చూసుకొని చేయాలి. ఇదంతా వీళ్ళకి ఉండే ఒక అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెండిచర్ కూడా ఈ టైంలో వచ్చే అవకాశం. ఇదంతా వీళ్ళకి అతి జాగ్రత్తగా ఉండాల్సిన రాశి అని చెప్తే ఈ నెల మనకి తులారాశి.
ఏదైనా ఒక్కటి పాజిటివ్ గా ఉంటుంది కదా.
అదే నేను చెప్పాను కదండి, వీళ్ళకి లైఫ్ పార్ట్నర్ దగ్గర నుంచి వచ్చే ఫండ్స్ వీళ్ళని సపోర్ట్ చేస్తుంది. అదేలాగా శుక్రుడు వీళ్ళ రెండో స్థానాన్ని కూడా చూస్తున్నారు కాబట్టి వీళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ ఇద్దరిని ఒకసారి బ్యాలెన్స్ చేసేది ఆ ఫెమినైన్ ఫోర్స్ శుక్రుడే. సో ఇంట్లో ఉన్న లేడీస్ ఎవరు ఉన్నారో వాళ్ళ దగ్గర పవర్ని వీళ్ళు ఇచ్చేసారంటే ఇది ఒక స్మూత్గా వెళ్ళే ఒక అవకాశం. లేదు నేను చూస్తాను అని చెప్తే కొద్దిగా కారం తగులుతుంది, అది మాత్రం చూసుకోవాలి. కొద్దిగా అమ్మవారిని వేడుకోవడం వీళ్ళకి మంచిది. అదేలాగా అమ్మవారిని రెగ్యులర్గా సోమవారం రోజున, శుక్రవారం రోజున అమ్మవారిని వేడుకోవడం, అదేలాగా మహాలక్ష్మి సన్నిధికి వెళ్ళి రావడం వీళ్ళకి మంచి రిజల్ట్స్ ఇస్తాయి. ఇది రెండు విషయాలు. వీళ్ళకి 9వ స్థానాధిపతి 10వ స్థానానికి లో ఉంటారు బుధుడు. సో వీళ్ళకి బిజినెస్ రిలేటెడ్గా ఉన్న విషయాలు కొద్దిగా పాజిటివ్గా మూవ్ అయ్యేలాగా ఉంటుంది. మళ్ళీ అది రివర్స్ అవుతుంది. బుధుడేమో రివర్స్ అవుతారు, ఆశ్లేష నక్షత్రాన్ని నుంచి పుష్య నక్షత్రం వరకు వెళ్తారు. చేసే డెసిషన్స్ అన్నీ, చేసిన పనులన్నీ మళ్ళీ చేయాల్సిన ఒక స్థితి వీళ్ళకి రావచ్చు. సో ఫస్ట్ మూమెంట్లో ఉన్న ఒక విషయాన్ని వీళ్ళు ఆహా వచ్చేసింది అని ఎంతగా వీళ్ళు దిగారంటే మళ్ళీ చేయాల్సిన ఒక స్థితి రావచ్చు. ఎందుకంటే మిగతా కాంబినేషన్స్ అన్నీ కొద్దిగా అప్ అండ్ డౌన్గా ఉంది కాబట్టి అది కొద్దిగా వీళ్ళు అతి జాగ్రత్తగా వీళ్ళు చూసుకొని వెళ్ళడం మంచిది. కాంట్రాక్ట్స్ ఏదైనా సైన్ చేయాలంటే ఒక్కటికి ఒక 4 సార్లు వీళ్ళు చెక్ చేసుకొని వెళ్ళడం మంచిది. ఈ నెల వదిలేసి నెక్స్ట్ నెల వీళ్ళు సైన్ చేసుకోవడం ఇంకా మంచిది. అంతవరకు వీళ్ళు ఆపుకోగలిగితే మంచిది. శుక్రుడు బాగానే ఉన్నారు కానీ ఆయన 8వ స్థానంలో ఉన్నారు కాబట్టి వీళ్ళు పేరు కాపాడుకోవాల్సిన ఒక స్థితి ఉంది. చంద్రుడు ఎప్పుడల్లా మనకి ఆ స్థానాన్ని వృషభాన్ని వస్తారో, అదేలాగా తులరాశికి వస్తారో అప్పుడల్లా ఈ ప్రాబ్లమ్స్, అదేలాగా సింహరాశికి వస్తారో అప్పుడల్లా ఈ ప్రాబ్లమ్స్ వీళ్ళు ఫేస్ చేసే స్థితి ఉంటుంది. చంద్రుడు ఫాస్ట్ మూవింగ్ ప్లానెట్ కదా, నెలకి అట్లీస్ట్ 2 సార్లు అయినా ఈ 3 రాశులకు వస్తారు. 9 రోజులు అయిపోయింది అదే. సో ఈ మంత్ చాలా కాషియస్గా ఉండాల్సిన రాశి తులారాశి.
ఓకేనండి, తులారాశి వాళ్ళకి మీరు బాగా చెప్పారు, చాలా thanks అండి.
Thanks.
శాంతి. శాంతి. శాంతి.